హాయ్ ఫ్రెండ్స్, మా దున్నదొర సార్ దగ్గర అయితే వచ్చాను అన్నమాట. ఇక్కడ కలిసాను అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్. సార్ నేను మా గిరిజన ఆదివాసులకు చెందిన సంకటి పాటలు మరి అలాగా పాడేసి యూట్యూబ్లో వినిపిస్తుంటాను సార్. వినిపిస్తుంటే అలాగే కొత్త కొత్తగా అయితే చూసి నాకైతే నవ్వుతుండేరు. అలాగా నవ్వుతూ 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 మొత్తము దేశమంతా మొత్తం వైరల్ అయిపోయాను అన్నమాట. ఇప్పుడు మరి ఆడుతూ పాడుతూ మళ్ళీ రిప్లై అయితే మళ్ళీ యూట్యూబ్లో పాటలు మా గిరిజన ఆదివాసులకు చెందిన సంకటి పాటలు అలాగ వినిపిస్తున్నాను సార్.
చాలా సంతోషము mallana గారు. మీ పాటలు, మీ మన ఆదివాసీ సంకటి పాటలు ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ దేశ ప్రజలకు తెలియజేసి వాళ్ళందరి మన్ననలు పొందినందుకు మీకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Okay sir, okay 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 sir,
ఇంకా మంచి మంచి పాటలు పాడి మన ఆదివాసీ బిడ్డల యొక్క పాటలు ప్రజలందరికీ తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.
okay sir, okay sir, okay. చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్, చాలా చాలా ధన్యవాదాలు మా సార్ చెప్పినందుకు చాలా ధన్యవాదాలు. మా గిరిజన ప్రా ప్రాంతం చెందిన సంకటి పాటలు అయితే వినిపించమనేసి మా సార్ అయితే నాకు చాలా చాలా మనసు పూర్తి అయితే చెప్పాడు అన్నమాట. Okay sir, thank you.
Okay, thank you, thank you.
ఒకటి పాడు తమ్ముడు.
ఇప్పుడు మళ్ళీ స్టేజీలో ఒక మైక్ అడిగి రామ్ డోలి కోసం అయితే నేను మా సంకటి పాటలు అయితే పాడతాననేసి ఈరోజు నా మనసు పూర్తిగా అయితే కోరుకుంటూ వచ్చాను sir.
Okay okay, thank
Okay sir, okay.
కాదు, ట్రైల్కి ఒకటి చిన్నది పాడు.
ఇక్కడ పడతావా?
ఇక్కడ ఎంత పడండి, స్టేజ్ అవకాశం ఇంకా రాలేదు.
ట్రైలు బస్కి గాంగే బోడ దేబుతా పాటో గండా నిశాణి ముండాయమా బాలి కాండా బాలి దుర్గాయమా ତୁମର ନାମ ଦାରି ତୁମର ପାଦ ଦାରି ଆମା ଏ ଆମା ଆମର ଦନୁ ଦରା ସାରାମା ଆମର ସାଙ୍ଗରି ଗୀତ ଗାଇ କରି ବାବୁ ସବୁ ଲୋକେ ଶୁଣାও ସବୁ ଲୋକେ ଜାନା ବୋଲି ମକେ ବେଶୀ ମକେ ଅପିକା କରିଦେଲା ବାବୁ ରାଜା ମ। ఓకే సార్, ఇది ఈ వీడియో అయితే నేను ఫస్ట్లో ఇప్పుడు తెలియజేస్తాను. ఓకే ఓకే సార్, చాలా ధన్యవాదాలు సార్.
సరే,